జ్యోతిర్మయుడగు దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంఘమా, ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. అది ఏమిటంటే, దేవుని యొక్క రాజ్యము ఇప్పుడు భూమి మీద ఉందా? దేవుని యొక్క రాజ్యము ఇప్పుడు భూమి మీద ఉందా అనే యొక్క సందేశాన్ని మనము విశ్లేషిద్దాం బైబిల్ ప్రకారంగా. లూకా రాశాడు. లూకా అనే యొక్క డాక్టర్ రాశాడు. 10వ అధ్యాయం 9వ వచనము, దేవుని రాజ్యము ఇప్పుడే వచ్చి ఉన్నది అని రాశాడు. మరి దేవుని యొక్క రాజ్యం ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు ఉందా? ఇంకా కొన్ని వచనాలలో తెలుసుకుందాం. మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయం 28వ వచనంలో, దేవుని యొక్క ఆత్మ వలన దయ్యములు వెళ్ళగొట్టుచున్నాను గనుక నిశ్చయంగా దేవుని యొక్క రాజ్యం మీ మధ్య వచ్చి ఉన్నది అని రాశాడు ఈ యొక్క మత్తయి అనే యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు. లూకా 11వ అధ్యాయం 20 వచనంలో కూడా ఈ మాట ఉంది. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 23వ వచనంలో ఒక మాటను మనము పరిశీలన చేద్దాం. ఉదయం నుండి రాత్రి వరకు దేవుని యొక్క రాజ్యమును గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఉదయం నుండి రాత్రి వరకు దేవుని యొక్క రాజ్యమును గురించి సాక్ష్యం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు బ్రతుకున్న కాలంలో సాక్ష్యం ఇస్తున్నాడు దేవుని యొక్క రాజ్యమును గురించి, దేవుని యొక్క నీతిని గురించి సాక్ష్యం చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు, దేవుడు ఆయనలో ఉంచిన మాటల ప్రకారంగా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకో వచనం తెలుసుకుందాం. నీ రాజ్యం వచ్చునుగాక అని 11వ అధ్యాయం 2వ వచనంలో లూకా రాశాడు. నీ రాజ్యం వచ్చునుగాక అని ఆయన యొక్క శిష్యులకు ప్రార్థన చేసే క్రమంలో యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన నేర్పించిన దాంట్లో నీ రాజ్యం వచ్చునుగాక అన్నాడు. అంటే రాజ్యం అప్పుడు లేదన్నట్టే కదా. పునరుత్థానం చెందాలి, యేసు రెండవసారి రావాలి, దేవుని రాజ్యాన్ని తీసుకొని వస్తాడు, అప్పుడే రాజ్య పరిపాలన చేస్తాడు యేసు అని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. అయినా కానీ కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకవేళ దేవుని యొక్క రాజ్యము భూమి మీద ఉన్నట్టయితుంటే దేవుని రాజ్యములో ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుంటారా? పెళ్ళిళ్ళకి ఇవ్వబడతారా? మరి ఒక విషయము, దేవుని రాజ్యము శాశ్వతమైనది కాదు కదా, శాశ్వతమైనది కదా. మరి ఇప్పుడు అందరూ శాశ్వతంగా బ్రతుకుతున్నారా?
ఇంతలోనే కనపడి ఇంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటి జీవితం కదా. 70-80 సంవత్సరాల జీవితం కదా. ఎప్పుడు చస్తాడో ఎప్పుడు తెలియదు కదా. దేవుని రాజ్యంలో శాశ్వతమైంది కదా, శాశ్వతమైన వాడిగా జీవించాలి కదా. మరి అందరు చనిపోతున్నారు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకు ఈ విధంగా మనము దేవుని యొక్క రాజ్యము వచ్చింది, దేవుని యొక్క రాజ్యము మన ముందట ఉన్నది అని అంటే, మరి ఇప్పుడు దేవుని యొక్క రాజ్యం అని సంఘం అంటున్నారు కదా. మరి సంఘంలో వచ్చిన వాళ్ళందరూ కూడా భ్రష్టులు, దుర్మార్గులు, దొంగలు, చెడ్డ మాటలు మాట్లాడే వాళ్ళు, హంతకులు, హానికోరులు, వ్యభిచారులు, కూనికోరులు, అనేకమైన శరీర ఇచ్చలు నెరవేర్చే వాళ్ళందరూ కూడా సంఘంలో లేరా? సంఘమే దేవుని రాజ్యం అని అంటున్నారు కొంతమంది దొంగ బోధకులు. మరి దేవుని యొక్క రాజ్యంలో ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఒకసారి ప్రశ్న వేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఈ యొక్క ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు కానీ, యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక ప్రవక్త మాత్రమే, దీర్ఘదర్శి, దేవుని కుమారుడు. యేసుక్రీస్తు కంటే ముందున్న ప్రవక్తలందరూ కూడా జరగబోయేదాన్ని జరిగినట్టుగా రాశారు, జరగవలసిన దాన్ని జరిగినట్టుగా రాశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగని దేవుని యొక్క రాజ్యము మీ మధ్యనే ఉన్నది అని అంటే అక్షరంగా ఆలోచన చేసి అక్షరార్థంగా అర్థం చేసుకొని దేవుని రాజ్యము ఇక్కడనే ఉన్నది, మన మధ్యనే ఉన్నది అనే యొక్క దురాభిప్రాయాలు భ్రమలోనికి వెళ్ళి అనేక మందిని మోసపరుచుతున్న దుర్బోధకులు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జరగబోయేదానిని జరిగినట్టుగా రాశారు. అదే విశ్వాసం, దాన్నే విశ్వాసం అంటారు. దేవుడు కూడా లేనిది ఉన్నట్టుగా పిలిచాడు. దేవుడు కూడా తన ప్రవక్తల ద్వారా ఇప్పుడు జరిగినట్టుగా రాశాడు కొన్ని విషయాలు. అదేమిటంటే, రూపాంతరం కొండ మీద జరగబోయేదాన్ని బట్టి జరిగినట్టుగా యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు దేవుడు కనపరిచాడు. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఆ రూపాంతరం కొండ మీద దేవుడు ఆయనను మహిమపరిచాడు, రూపాంతరం చెందించాడు. అక్కడ మోషే, ఏలియా గారు వచ్చారు. అంటే ఆ విషయాన్ని ఎవరు కూడా, ఇద్దరు ఎవరైతే ఉన్నారో, ఆ యొక్క పేతురు, యోహాను, యాకోబు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఎవరికి కూడా ఆ విషయం చెప్పలేదు. యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాతనే ఆ విషయం చెప్పారు. అంటే యేసుక్రీస్తు రూపాంతరం చెందిన విషయం ఏంటిదంటే, రాబోయే కాలంలో యేసుక్రీస్తు రెండవ రాకడలో వచ్చినప్పుడు జరుగుద్ది ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ అక్కడ జరగబోయేదాన్ని జరిగినట్టుగా అక్కడ చూపించాడు దేవుడు. వాళ్ళ కళ్ళు తెరిపించాడు. ఆ యొక్క ముగ్గురు యొక్క శిష్యుల యొక్క వారి యొక్క కళ్ళు తెరిపించాడు. వారి మనోనేత్రాలను దేవుడు తెరిపించాడు. ఆ విషయాన్ని ఎవరికి కూడా ముగ్గురు శిష్యులపై ఎవరికి చెప్పలేదు. అది మాత్రమే కాకుండా యెషయా అనే యొక్క ప్రవక్త ఆయన ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని రాశాడు. అంటే జరిగినట్టుగా రాశాడు. అది ఎప్పుడైతే యెషయా గారు ఏదైతే రాశాడో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని ఏదైతే అప్పుడు జరిగినట్టుగానే ఏదైతే రాశాడో అది అప్పుడు జరగలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాబోయే 700 సంవత్సరాల తర్వాత జరిగింది. అది యేసుక్రీస్తులో నెరవేరింది. అది ఒక ప్రవచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవక్తలు ఏది మాట్లాడినా వారి నోటి నుంచి వెళ్ళింది ప్రతి ఒక్కటి కూడా ప్రవచనమే అని గుర్తు ఎరగాలిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. అది విషయం కూడా ఇంకొక విషయాన్ని మనం నేర్చుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో రాజ్య నివాసులుగా చేశాను అని రాసి ఉంది. అంటే చేసినట్టుగా, రాజ్య నివాసులుగా చేసినట్టున్నది. అట్లా ఇప్పుడు రాజ్య నివాసులుగా చేసినట్ట ఎలా సాధ్యమైంది? ఎలా రాజ్య నివాసులుగా చేసినట్టు? యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వస్తే కదా దేవుని యొక్క రాజ్యం ఇక్కడ స్థిరపడేది, బలపడేది. దేవుని యొక్క రాజ్యంలో ఈ అవినీతి ఉండదు కదా. దేవుని యొక్క రాజ్యంలో పరిశుద్ధత, పవిత్రత ఉంటుంది కదా. నీతి న్యాయాలు ఉంటాయి కదా. దేవుని యొక్క రాజ్యం ఇప్పుడు ఉన్నట్టు ఉంటే అలాంటి సందర్భం, అలాంటి సన్నివేశాలు ఇప్పుడు ఉన్నాయా? దేవుని యొక్క రాజ్యం అంటే జరగబోయేదాన్ని జరిగినట్టుగా రాశారు ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ. దాన్ని పట్టుకొని అనవసరమైన రాద్ధాంతాలు చేస్తున్నారు కొంతమంది దొంగ బోధకులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్త మాంసాలు దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకున్నావు. ఇప్పుడు ఎవరైతే బ్రతుకున్నారో వారు దేవుని యొక్క రాజ్యంలో ఉన్నారు అని అంటే అది భ్రమ మాత్రమే. దేవుని యొక్క రాజ్యంలో మహిమ శరీరాలు మాత్రమే ఉంటాయనేది అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతా ఉన్నాను. రూపాంతర కొండ మీద యేసుక్రీస్తు రూపాంతరం పొందిన విధానం బట్టి రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఆ విధంగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మాత్రమే కాకుండా రాజకుమారుడు దూర ప్రదేశానికి వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చిన తర్వాత లెక్క చూసి వారికి తీర్పు చేస్తాడు. వారికి కొన్ని డబ్బు ఇచ్చి వెళ్ళాడు, కొన్ని అనాలు ఇచ్చిపోయాడు, వ్యాపారం చేయమని వెళ్ళాడు. తిరిగి వచ్చిన తర్వాత లెక్క చూస్తాడు. ఎవరైతే యేసుక్రీస్తు, ఎవరైతే రాజకుమారుడు ఏదైతే చెప్పి వెళ్ళాడో ఆ మాటల ప్రకారంగా ఎవరైతే వ్యాపారం చేయలేదో వారికి శిక్ష వేసి, ఎవరైతే రాజకుమారుడు చెప్పిన మాటల ప్రకారంగా ఎవరైతే వ్యాపారం సరిగ్గా చేస్తారో వారికి బహుమతులు ఇస్తాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా దేవుని యొక్క కుమారుడు వచ్చి దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని ప్రకటించి ఆయనను చనిపోయి సమాధి చేయబడి తిరిగి దేవుడు లేపుకున్న తర్వాత, దేవుని యొక్క కుడిపార్శ్వమును కూర్చున్న తర్వాత యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరి గురించి యేసును రెండవసారి దేవుడు పంపిస్తాడు. అప్పుడు పంపించినప్పుడు రాజ్య పరిపాలన దేవుడు యేసుక్రీస్తు ద్వారా చేయిస్తాడు. నీతిమంతులను గొర్రెలను, నీతిమంతులను అనీతిమంతులను, గొర్రెలను మేకలను వేరుగా చేసి యేసుక్రీస్తు ప్రభు రాజ్య పరిపాలన చేస్తాడు దేవుని యొక్క అధికారం చేత. వీరందరినీ కూడా ఈ రాజ్యాన్ని దేవునికి అప్పచెప్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మాత్రమే రాజ్యాన్ని ఏలుతాడు. ఆ రాజ్యంలో గొర్రెలను మేకలను వేరు చేస్తాడు, నీతిమంతులను వేరు చేసి దేవునికి అప్పగిస్తాడు. ఆ రాజ్యంలో నీతి నివసిస్తుంది కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు సంఘంలో నీతి ఉందా? లేదు. ఈనాడు సంఘంలో ప్రశాంతత ఉందా? సమాధానం ఉందా? సంతోషం ఉందా? ఐక్యత ఉందా? ఏది లేదు. దేవుని యొక్క రాజ్యం అయితే ఇవన్నీ ఉండాలి. నీ రాజ్యం వచ్చుగాక అని అంటే అప్పటికప్పుడు రాలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు ఆ రాజ్యాన్ని తీసుకొని వస్తాడు. ఆ రాజ్యంలో నీతిమంతులు మాత్రమే ఉంటారు. పరిసయ్యులు అన్నారు కదా, పెళ్లిలో ఒకతే స్త్రీ ఉన్నది, ఆమె ఏడుగురు పెళ్లి చేసుకున్నది. ఏడుగురు పెళ్లి చేసుకున్న తర్వాత పరలోకంలో ఎవరికి ఈమె భార్యగా ఉంటుంది అని అన్నప్పుడు పరలోకంలో పెళ్ళిళ్ళకి ఇవ్వబడరు, పెళ్ళిళ్ళు చేసుకొనబడరు అని క్లుప్తంగా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట అర్థం కావట్లేదా? యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు మాత్రమే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోరు, పెళ్ళికి ఇవ్వబడరు, దేవదూతల వలె ఉంటారు. క్రీస్తు యేసు దేవుని యొక్క కుమారుడు కనుక యేసుక్రీస్తును దేవుడు హెచ్చించి సంఘానికి శిరస్సుగా నియమించి రాజ్యానికి రాజులకు రాజుగా, ప్రభువుకు ప్రభులకు ప్రభుగా దేవుడు నియమించాడనే విషయాన్ని క్లుప్తంగా మీరు నేర్చుకుని వాటి ప్రకారంగా ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ, ఈ సర్వ సత్యాన్ని మీరు మాత్రమే నేర్చుకునక నేర్చుకున్న వారు ఇతరులకు కూడా నేర్పించి వారిని కూడా బలోపేతం చేసి క్రీస్తు యొక్క రాజ్యాని కోసం దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని ఈ భూమి మీద వెతికి క్రీస్తును దేవుడు రెండవసారి పంపించినప్పుడు ఆయన రాజ్యంలో వారసత్వం పొందేవాళ్ళుగా మీరు అర్హత సంపాదించుకోవాల్సిందే. మీ దేహంలో ఉన్నప్పుడే మీ యొక్క ఆత్మను రక్షించుకోవాల్సిందిగా ప్రభు పేరుతో కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.